Hi friends, welcome to Nagaraju GN channel. September 17వ తారీఖు 9వ నెల 2025 అర్ధగా సాగే ఆలూరు ఎద్దుల మార్కెట్కి అయితే రావడం జరిగింది. ప్రతి వారం బుధవారం 8 నుంచి 1 గంట వరకు అయితే మార్కెట్ అయితే ఉంటుంది. మళ్ళీ మా ఛానల్ కొత్తగా చూస్తున్న వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసి లైక్ పెట్టండి. మళ్ళీ ఇవాళ వ్యాపారస్తులు మనకి ఏం ధరలు అయితే చెప్తారు కనుక్కుందాము. ఫస్ట్ కార్డు చూసుకోవచ్చు ఏ విధంగా అయితే ఉన్నాయనేది. నిలబెట్టమా. ఏం చెప్పినామ్మా ఇవి?
1.35 చెప్పను.
1.35? పళ్ళు?
కడపల్లో.
కడబళ్ళు. ఇప్పుడు పనికి ఎట్లా వస్తాయి? ఇప్పుడు ఎట్లుంటే ఎట్లానా? ఎవరి నుంచి వచ్చినావు? వెనకాల వ్యాపారస్తులా?
వ్యాపారం.
వెనకాడలు వచ్చినావు ఇవి?
ఒక కాడ వచ్చింది.
ఇదొక కాడేనా? పళ్ళు ఏం లేవా? ఇప్పుడు ఎట్లుంటే అట్లా పనికి గ్యారంటీ సార్, భరోసా భరోసా. రైట్.
ఇంట్లోకి వస్తే గ్యారంటీ.
యా ఊరు మీది? బెనకాలంటివా? పేరు?
చితానంద.
సీతానంద. నెంబర్ చెప్పు నీది.
87 22 96 93 35.
87 22 96 93 35. రైట్, సర్లే. పైన రైట్. ఈ కార్డు చూద్దాము, ఇవేం చెప్తారు. మంచి కలర్లు అయితే ఉన్నాయి. కాలుగీలు అన్నీ నీట్గా అయితే చూసుకోండి. మీడియం సైజుల్లో అయితే ఉన్నాయి. మళ్ళీ ఏం చెప్తారో కనుక్కుందాం ఇంకా ఈ కార్డుని కూడా. ఏం చెప్పినా కూడా?
1.35 చెప్పిన.
ఒకటి పళ్ళు?
35. ఆరు పళ్ళు.
ఆరు పళ్ళ? రెండు ఆరు పళ్ళ?
రెండు ఆరు పళ్ళు.
రైట్. 1.35? పనికి ఎట్లా వస్తుంది?
ఇది ఎట్లుండే అట్లా వస్తాయి.
ఇప్పుడు ఎట్లుంటే అట్లా. రెండు ఆరు పళ్ళు.
రెండు ఆరు.
రైట్. 1,35,000 అయితే చెప్తున్నాడు. యా ఊరు?
బెణకల్.
పేరు?
గాదిలింగప్ప.
గాదిలింగప్ప. నెంబర్ చెప్పు.
99 02 39 52 30.
99 02 39 52 30 30 last number.
30.
Right. ఈ కార్డు చూద్దాము. నమస్కారం మావా, ఏం చెప్పావు?
1.30 చెప్పాను.
1.30. పళ్ళు?
కడపళ్ళు వేసిండే ఇప్పుడు.
కడబళ్ళు. పనికి ఎట్లా వస్తుంది?
గ్యారంటీ ఇస్తాను.
ఒక పక్క రెండు పక్కల?
ఒకే పక్క పోయేది.
ఇప్పుడు ఎట్లుంటే అట్లా.
ఎట్లుంటే.
యా ఊరు?
బెణకల్లో.
పేరు?
బసవరాజు.
బసవరాజు. నంబర్ చెప్పు.
95 35 96 95 93.
95 35 96 95 93. వెనకాడలు వచ్చాయి?
రెండు కార్డులు వచ్చాయి.
రెండు కార్డులు వచ్చాయి. రైట్. చూద్దాము అవి కానీ ఎక్కడున్నా. అవేం చెప్పి ఇంకో కాడి?
1.10 చెప్పాను.
ఏడుండే ఇక ఆ పిల్లోడు పెట్టినా ఒకటి 1.10.
ఇవే మాస్. 1.10.
చూద్దాము. ఇవి అక్కడ కనిపించేది.
బసప్పన్న గారు ఇప్పుడు చూసినాం కదా, ఆయనవే ఇవి. 1.15 చెప్తున్నాడు ఈ కార్డుని. ఈ రెండు కార్డులు ఆయనవే. మీకు ఎవరికన్నా ఇంట్రెస్ట్ ఉన్నట్టయితే అన్నగారి నెంబర్ చెప్పినారుగా, ఆయన నెంబర్కి అయితే కాల్ చేసుకోండి. 1,10,000 అయితే చెప్తున్నాడు. అన్న, ఏం చెప్పినావు?
1.30నా.
ఒకటి పళ్ళు?
30. పళ్ళు నాకు తెలియదు, ఆట పిల్లలే అర్ధ పట్టి పళ్ళు తెలిసి.
ఆ మనిషి
మాకు అంతే.
1.30 చెప్తున్నాడా? రైట్. మామా, నువ్వేనా? ఏం చెప్పేది రేటు?
ఎంత పోయేసావా?
1.10 చెప్పు.
ఒకటి 1.10. పళ్ళు మామ?
కడపల్లో.
పనికి ఎట్లా వస్తుంది?
ఇట్లా.
ఇప్పుడు ఎట్లా ఉంటే అట్లా. రైట్. ఇవేం చెప్పే కాడి?
ఒకటి
లచ్చ ఐదా? పళ్ళు వేసినా ఇవి కానీ? రైట్. ఇవి పనికి ఎట్లా వస్తాయి?
రెండు పక్కల వస్తాయి.
రెండు పక్కల. అవి ఎవరు మనమేనా?
మనీ అవి.
అవేం చెప్పి?
అవి 30 చెప్పు.
పళ్ళు?
కడపల్లో.
కడబళ్ళు. రెండు పక్కల. రైట్. వ్యాపారస్తులు ఈ బెనకల్ వ్యాపారస్తులు వీళ్ళు. 1,35,000 చెప్తున్నాడు. పనికి రెండు పక్కలు అంటున్నాడు. ఇవి 1,05,000 అయితే ఈ కాడ అయితే చెప్తున్నాడు. ఇవి 1.10 అయితే చెప్తున్నాడు. ఈ మూడు కార్డులు వ్యాపారస్తులు. అన్న, మూడు కార్డులు మీవేనా? భరోసా బాగున్నాయా?
బాగుండు.
రైట్. మీ పేరు?
గార్లింగ.
యా ఊరు?
వెనకాల.
బెనకాల్. నెంబర్ చెప్పు నీది.
80.
80.
88.
88.
15.
15.
56.
56.
23.
23. ఎన్ని కార్డులు వచ్చినాయి మొత్తం?
మూడు కార్డులు పంపేసి.
మూడు కార్డులు ఒకటి. మూడు కార్డులు అయితే చూసినాము. ఈ విధంగా అయితే ఉన్నాయి. ఈ కార్డు చూద్దాము, ఇవేం చెప్తారు. మొత్తం బెనకల్లో వ్యాపారస్తులే ఉంది మొత్తం వ్యాపారం. ఏం చెప్పాను?
1.50 చెప్పిన.
1.50. పళ్ళు?
పళ్ళు కడపళ్ళు.
కడపళ్ళు. పనికి ఎట్లా వస్తుంది?
పనికి రెండు పక్కల పోతాం.
రెండు పక్కల గ్యారెంటీ?
గ్యారంటీ.
యా ఊరును?
బెణకల్.
పేరు?
రుద్రప్ప.
రుద్రప్ప. ఎన్ని కార్డులు వచ్చినా మీకు?
రెండు కడలు వచ్చినాను, 1.5.
దీంట్లో వంటి ఇచ్చినావా? ఇదేం చెప్పినావు?
ఇది 90కి ఇచ్చినాను.
అయిందా రేట్? అయిందా ఇది? రైట్.
90.
90.
రుద్రపన్నతోటి పెద్ద సైజులో అయితే ఉంటుంది చూడండి. 90,000కి అయితే ఇచ్చినాడంట అనేది. ఏ పక్క పోతా అనేది? Right side. ఎవరు వాళ్ళు కొన్నారు?
కొనగల.
పొలగొల్ల. గ్యారెంటీ భరోసా ఎట్లున్నా?
గ్యారంటీ.
బాగున్నా. రైట్. రుద్రప్ప అంటే వెనకాల. రైట్. నెంబర్ చెప్పనా?
98.
98.
80.
80.
21.
21.
98.
98.
73.
73. రైట్. ఎన్ని కార్డులు? ఇంక రెండు కార్డులు ఉందా? సర్లే. ఏ రోజానా వస్తావా? 1.50 చెప్తున్నాడు అన్న. చూసినారు కదా ఏ విధంగా అయితే ఉన్నాయి అనేది. మీకు ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉన్నట్టయితే రుద్రప్పన్నకి కాల్ చేసి ధరలు అయితే మాట్లాడుకోండి. చూడండి మళ్ళీ ఇది ఆల్రెడీ ధరలు అయితే అయిపోయింది. దీని ధర వచ్చి 62,000కి అయితే అయిందంట. తుమ్మలబీడు మారప్ప గారిది అయింది. ఈ కాడి చూడండి ఏ విధంగా అయితే ఉందో. ఏం చెప్తారు రేటు కనుక్కుందాం. బావా, ఏం చెప్పావు? నీవేనా? ఏం చెప్పావు రేటు? 1.50. పళ్ళనా? పనికి ఎట్లా వస్తుంది? ఒక పక్కన. అది
ఇది కుడి పక్క.
ఏం చెప్పావు రేటు?
80 ఇచ్చారు.
80. గ్యారెంటీ ఉందా?
గ్యారంటీ.
అది?
అది 60 ఇచ్చారు.
60. ఎవరైనా?
బెణకల.
పేరు?
వీరేష్.
వీరేష్. నెంబర్ చెప్పండి ఇది.
99.
99.
0.
0.
111.
111.
97.
97.
46.
46. బెనకల్ వీరేష్ అన్న గారితో ఈ విధంగా అయితే ఉన్నాయి చూడండి. మీకు ఎవరికైనా నచ్చినట్టయితే ఊరికి కానీ వెళ్ళి అన్న అక్కడ కట్ చూపెడతారు ఏమన్నా రైతులు వస్తే.
చూపుతా.
రైట్. చూసినారు కదా బెనకల్ వీరేష్ అన్న గారివి ఈ విధంగా అయితే ఉన్నాయి. ఆడ కనిపించేది రైట్ సైడ్లో ఇది. చూడండి, ఇది సింగల్ అయితే ఉంది. మళ్ళీ ఏం చెప్తారో కనుక్కుందాము. నా ఏం చెప్పినావు అనేది? 95. పళ్ళు? కడబోలు. ఏ పక్క వస్తుంది? Left side. గ్యారెంటా? భరోసా ఫుల్ ఇస్తారా? ఎవరు? వెనకాల. ఇవి ఏం చెప్పినావి? 1,80,000. 1.80 అయితే చెప్తున్నాను. పెద్ద సైజులో అయితే ఉన్నాయి చూడండి. 1.80.
ఒక పక్క రెండు పక్కల పనికి. ఇప్పుడు ఎట్లుంటే అట్లేనా? రేటు మాట్లాడుకోవచ్చా?
మాట్లాడు.
రైట్. వ్యాపారస్తులేనా? అక్కడ మీ ఊర్లోకి వచ్చి కట్ చేసి పెడతారా ఏమన్నా రైతులు వస్తే?
ఎటు చూపు.
రైట్, సరే. యా ఊరు?
వెనకల్.
పేరు?
విశ్వ.
విశ్వ. నంబర్ చెప్పు.
97 43 1333 67 7.
97 43 1333 6 67. రైట్. చూసినారు కదా, ఈ విధంగా అయితే ఉంటుంది. మీకు ఒకవేళ నచ్చినట్టయితే ఆ నగరికి నేరుగా కాల్ చేసి మన ధరలు అయితే మాట్లాడుకోండి. ఊరికి వెళ్ళి అక్కడ అన్ని రకాల కట్ చూసుకోవచ్చు అని చెప్తున్నారు వ్యాపారస్తులు. ఇప్పుడు సింగల్ ఉంది, చూద్దాము. అక్కడ వచ్చేది దీని చేతలో 90,000కు పోయింది కదా. ఓహో, ఏం చెప్పినా ఇది? 98 పళ్ళు కడబోళ్ళు.
కడిపల్ల.
ఏ పక్క వస్తుంది?
రెండు పక్క పోతుంది.
రెండు పక్కల.
ఈ జత అమ్మిన.
అదే చూసిన ఆయన చూపించినాడు. 90,000 పోయిందంట కదా. రెండు సైడ్లు గ్యారెంటీ, రెండు సైడ్లు గ్యారెంటా? రైట్. చూసినారు కదా ఏ విధంగా అయితే ఉందనేది. నెంబర్ చెప్పబ్బా.
86 18 58 09 78.
86 18 58 09 78. ಹೆಸರು?
ಜಡೇಶ.
ಜಡೇಶ್. ఏం చెప్పారా రేటు?
45 ಹೇಳಿ.
145. ಅಲ್ಲ?
ಕಡೆಯಲ್ಲ.
ಉಡಕ್ಕೆ ಹೆಂಗೆ ಗೊತ್ತು?
ಹಿಂಗೆ ಇವಾಗ ಹಂಗದ ಹಂಗೆ.
ಒಂದ ಕಡೆ.
ಹಾಂ.
ಯಾವೂರು?
ಸಿಗರೇಟ್.
ಶಿಗರ್ಗಡ್ಡ. ಹೆಸರು? ಸಿದ್ದಯ್ಯ. ರೈಟ್. ನಂಬರ್ ಐತೆ? ಇಲ್ಲ. ರೈಟ್. 145. ఈ కారు చూడండి ఏ విధంగా అయితే ఉందో. ఏం చెప్తారో కనుక్కుందాం. ఏం చెప్పావా?
1.20.
1.20. పళ్ళు
లేచి.
వేసిన పనికి ఎట్లా వస్తుంది?
ఇట్లే.
ఇప్పుడు ఎట్లుంటే ఎట్లా? యా ఊరు?
ఇటు
మలిగేలా.
నెత్తి పడినాయి.
1,20,000 అయితే చెప్తున్నారు కాడి. చూడండి ఏ విధంగా అయితే ఉన్నా మలగేల వ్యాపారస్తులు.
నా నెంబర్ చెప్పు రంజన్.
93.
93.
92.
92.
64.
64.
58.
58.
28.
28. వెనకట్లు ఇచ్చినాను.
ఒక కాడ.
ఇదొక కాడేనా? రైట్. మలగలు వీరంజన గారు 1,20,000 అయితే చెప్తున్నాడు. చూసినారు కదా ఏ విధంగా అయితే ఉన్నది అనేది. ఆల్రెడీ ధరలు అయితే అయినట్టున్నది. అయినా రేట్ అయినావనా? రేట్ అయ్యావనా? ఎవరన్నా?
ఉత్తనూరు, ఉత్తనూరు.
ఉత్తనూరు. ఎంతకైనా రేటు?
1,14,000.
1,14,000. కర్ణాటక ఉత్తనూరు రైతులు అయితే కొన్నారు. 1,14,000కైతే అయినాయంటే చూడండి ఏ విధంగా అయితే ఉన్నారు. సింధువాలం పూజారి నాగప్ప గారు. ಏನು ಹೇಳ್ದಪ್ಪ ರೇಟ್? ರೇಟ್?
1.15.
1.15. ಅಲ್ಲ?
ಕಡೆಲ್ಲ ಹಾಕ್ಯಾವ.
ಉಡಕ್ಕೆ ಹೆಂಗೆ ಗೊತ್ತು?
ಏ, ಹಿಂಗೆ.
ಖಾತ್ರಿ ಇದಾವ?
ಒಳ್ಳೆ ಖಾತ್ರಿ ಇದಾವ.
ಹೌದಾ? ಯಾವೂರ?
ಸಿಂಧುವಾಳ.
ಹೆಸರು?
ಪೂಜಾರಿ ನಾಗಪ್ಪ.
ಪೂಜಾರಿ ನಾಗಪ್ಪ. ನಂಬರ್ ಹೇಳಿ ನಿಮ್ದು.
99.
99.
00.
00.
15.
15.
73.
73.
21.
21. ಎಷ್ಟು ಜೊತೆ ಬಂದಾವ ನಿಮ್ಮ?
ನಮ್ಮ ಎರಡು ಜೊತೆ ಬಂದಿದ್ವು.
ಎರಡು ಜೊತೆ ಬಂದಾವ. ಮಾರಿಬಿಟ್ಟಾರ? ಆಯ್ತಮ್ಮ.
ಯಾವ?
1,15,000 చెప్తున్నాడు. ఏం చెప్పాను అది?
ఇది 55 చెప్పాను.
55. యా పక్క పోతుంది? రైట్ సైడా? యా ఊరు?
బెణకల్.
బెనకల్లు. పేరు?
గంగాధర్.
గంగాధర్. నెంబర్ చెప్పండి.
63 63.
63 63.
07.
07.
18.
18.
05.
05. ఇప్పుడు పక్క అయితే పోతుందంటే చూడండి. ఈ కార్డు చూద్దాం ఏ విధంగా అవుతుందో. ఏం చెప్పావు?
1.30 చెప్పాను.
1.30. పళ్ళు?
కడమలుపు.
కడమలుపు. పనికి ఎట్లా వస్తుంది?
రెండు పక్కల వస్తుంది.
రెండు పక్కల. యా ఊరు?
తుమ్మలబీడు.
పేరు?
హనుమంతు.
హనుమంతు. మీ నెంబరు?
96.
96.
40.
40.
46.
46.
52.
52.
70.
70. ఎన్ని కార్డులు ఇచ్చాము?
రెండు కార్డులు వచ్చాయి.
రెండు కార్డులు.
ఏం చెప్పా? 1,05,000. పళ్ళు కలిపినా? పనికి ఎట్లా వస్తుంది?
రెండు పనులు ఎట్లా ఎట్లా లేదు.
ఇప్పుడు ఎట్లా ఉంటే అట్లా. ఎవరు?
97.
పేరు?
చంద్ర.
చంద్ర. నెంబర్ చెప్పు.
93 47.
93 47.
53.
53.
51 19.
51 19. చూసినారు కదా మార్కెట్ ఏ విధంగా అయితే ఉందనేది. పూర్తి డల్గా అయితే ఉంది. పూర్తి తక్కువ అయితే ఎద్దులు అయితే రావడం జరుగుతుంది ఆలూరు మార్కెట్కి. ధరలు కానీ చాలా డల్ అయిపోయింది మార్కెట్ వచ్చి. రేట్ అడిగితే అడుగుతున్నారు ఇక్కడ. ఎంత అడుగుతున్నారో చూద్దాము. ఏం చెప్పినావు నువ్వు?
1.15 చెప్పినాను.
1.15. పళ్ళనా?
అది ఆరు పళ్ళు, ఇది కడపళ్ళు.
అటు సైడ్ ఆరు బళ్ళు, ఇది కడబల్ల. పనికి ఎట్లా వస్తుంది?
పనికి రెండు పక్కలు వస్తాయి.
తిప్పట్లా. అటు సైడ్ ఆరు బళ్ళు, కడబళ్ళు. ఆరు బళ్ళు కడమలుపులు. ఇది ఆరు బళ్ళు, ఇది కడమలుపులు. 1.15 అంటివి కదా? రైట్. యావరా? కరూరు.
రెండు పక్కలు వస్తాయి సార్.
రెండు పక్కల కరూరా? నీ పేరు?
మల్లికార్జున.
మల్లికార్జున. నెంబర్ చెప్పు.
7892.
7892.
41.
41.
3868.
3868. Right. Guarantee భరోసా బాగున్నా?
గ్యారంటీ అన్న.
రైట్.
ఎద్దులు ఏడైనా కట్టేసుకో.
కరెక్ట్. ఈ కార్డు చూడండి, ఇవి ఏం చెప్తారు కనుక్కుందాం రేటు. ఏం చెప్పాను?
1.25 చెప్పాను.
1 1,25,000.
25.
పళ్ళు?
ఆరుబళ్ళు.
ఆరు పళ్ళ. పనికి ఎట్లా వస్తాయి?
ఇవి ఎట్లున్నా అట్లే.
ఇప్పుడు ఎట్లా ఉంటాయి ఎట్లా. ఎవరు?
తుమ్మలవీడు.
పేరు?
చిన్నప్ప.
చిన్న. ధరలు మాట్లాడుకోవచ్చానా?
ధరలు మటుకు తెలుస్తుంది.
రైట్. నెంబర్ చెప్పు.
75.
75.
69.
69.
17.
17.
36.
36.
81.
80.
1.
80. 1.25 అయితే చెప్తున్నాడు.
పట్టుకొచ్చేది మందిగా గుడిమట్లో ఉంది, వాళ్ళ దగ్గర ఉండదు, ఇటు సంతలో ఉండదు.
రేట్ ఏం కాలేదనుకుంటా, మళ్ళీ వెనక్కి వచ్చిన. అన్న, ఏం చెప్పినాను?
1.40 చెప్తున్నా.
1.40. పళ్ళను?
కడపలు.
కడబల్ల. పనికి ఎట్లా వస్తాయి ఇప్పుడు?
పనికి రెండు పక్కల గ్యారెంటీ.
రెండు పక్కల గ్యారెంటీ. 1,40,000 అయితే చెప్తున్నాడు ఈ కాడిని. అన్న, ఎవరు? పేరు?
సదా నా పేరు.
సదా. నెంబర్ చెప్పను.
63.
63.
02.
02.
96.
96.
38.
38.
81.
81. చూడండి మరి ఆలూరు మార్కెట్కి అయితే ఏ విధంగా అయితే పసులు తక్కువ అయితే రావడం జరుగుతుందో, అలాగే మళ్ళీ పూర్తిగా అయితే ధరలు కానీ పూర్తిగా అయితే తక్కువ అయితే నడుస్తుంది ఆలూరు మార్కెట్లో. మళ్ళీ మా ఛానల్ కొత్తగా చూస్తున్న వాళ్ళైతే లైక్ కొట్టి షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి వీడియోలు మీకు తప్పనిసరి రావాలనుకుంటే తప్పనిసరిగా అయితే లైక్, సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. మా వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ అయితే చేయండి. చూసినారు కదా, ఈ విధంగా అయితే ఉంది మార్కెట్. సరే, ఓకే, బాయ్. మన నెక్స్ట్ వీడియో అయితే మేము ముందుకైతే రావడం జరుగుతుంది. పరిస్థితి అయితే పూర్తిగా ఎద్దుల సంఖ్య అయితే తగ్గిపోతుంది ఇక్కడ ఆలూరులో. మళ్ళీ నెక్స్ట్ ఇయర్కే సరుకు రావాలంటే. Okay, bye.